ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో టెన్త్ క్లాస్ హిస్టరీ విభాగం నుంచి సెకండ్ లెసను భారతదేశంలో జాతీయవాదం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. ఈ వీడియోలు ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఇదే విధంగా రూపొందించి మీకు ప్లేలిస్టులు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings DSC యూట్యూబ్ ఛానల్. భారతదేశంలో జాతీయవాదం. బంకిం చంద్ర చటర్జీ ఈయన భరతమాత చిత్రాన్ని మొదట రూపొందించాడు. బంకిం చంద్ర చటర్జీ భరతమాత చిత్రాన్ని మొదట రూపొందించాడు. అంతేకాకుండా వందే మాతర గేయాన్ని కూడా రాశాడు. పద్దెనిమిది డెబ్బయో సంవత్సరంలో ఈ వందే మాతర గేయాన్ని ఆనందమఠ అనే నవలలో చేర్చాడు. పద్దెనిమిది డెబ్బయో సంవత్సరంలో ఆనందమఠ అనే నవలలో వందే మాతర గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ చేర్చాడు. స్వదేశీ ఉద్యమంలో బెంగాల్ అంతటా కూడా దీనిని ఆలపించారు. అదేవిధంగా అవనీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది ఐదు సంవత్సరంలో ప్రసిద్ధ భారతమాత చిత్రాన్ని రూపొందించాడు. మొట్టమొదటి భరతమాత చిత్రాన్ని ఎవరు రూపొందించారు? బంకిం చంద్ర చటర్జీ. పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో ప్రసిద్ధమైన భరతమాత చిత్రాన్ని ఎవరు రూపొందించారంటే అవనీంద్రనాథ్ ఠాగూర్. ఇక్కడ భరతమాత విద్య, ఆహారం, దుస్తులు ఇస్తున్నట్లు చూపబడింది. అవనీంద్రనాథ్ ఠాగూర్ ప్రకారము భరతమాత విద్య, ఆహారం, దుస్తులు ఇస్తున్నట్లు చూపబడింది. ఆమె చేతిలో దండ ఆమె నిడంబరతను నొక్కి చెబుతుంది. భరతమాత చేతిలో దండ ఆమె యొక్క నిడంబరతను నొక్కి చెబుతుంది. రవివర్మ వలె చిత్రకళాశైలిని అభివృద్ధి చేసే ప్రయత్నము అవనీంద్రనాథ్ ఠాగూర్ చేశాడు. రవివర్మ ఏ విధంగా అయితే చిత్రకళలో ప్రసిద్ధుడో అటువంటి శైలినే ఈయన కూడా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేశాడు అవనీంద్రనాథ్ ఠాగూర్. తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాల్ ప్రాంతంలో జానపద పునరుద్ధరణ కోసం ఈయన యక్షగానాలు, బాలగేయాలు, పురాణాలు ఇటువంటివి సేకరించాడు. ఎందుకని? జానపదాన్ని పునరుద్ధరించాలి అని జానపదాన్ని పునరుద్ధరించాలి అని చెప్పేసి రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాల్ ప్రాంతంలో యక్షగానాలు, బాలల గేయాలు, పురాణాలను సేకరించాడు. అదేవిధంగా నటేశ శాస్త్రి మద్రాస్ ప్రాంతంలో మద్రాస్ ప్రాంతంలో తమిళ జానపద కళలు సేకరించాడు. తమిళ జానపద కళలను మద్రాస్ ప్రాంతంలో సేకరించింది ఎవరు అంటే నటేశ శాస్త్రి. అదేవిధంగా యక్షగానాలు, బాలల గేయాలు, పురాణాలు సేకరించింది ఎవరు బెంగాల్ ప్రాంతంలో అంటే రవీంద్రనాథ్ ఠాగూర్. దక్షిణ భారతదేశ జానపద సాహిత్యం అనే నాలుగు సంపుటాలు నటేశ శాస్త్రి ప్రచురించాడు.
దక్షిణ భారతదేశ జానపద సాహిత్యం అనే నాలుగు సంపుటాలు ప్రచురించడం జరిగింది. జాతీయ నాయకులలో ఎక్కువ మంది భరతమాతకు శిరస్సు వంచి నమస్కరిస్తూ కనిపిస్తారు. ఎక్కువ మంది జాతీయ నాయకులు చిత్రాలు చూసినట్లయితే ఎలా ఉంటాయి? శిరస్సు భరతమాతకు వంచి నమస్కరిస్తున్నట్లు ఉంటాయి. త్రిశూలం, ఏనుగు, సింహం ఉన్న భరతమాత చిత్రంలో ఈ జంతువులు అధికారానికి శక్తికి చిహ్నాలుగా ఉన్నాయి. త్రిశూలము, ఏనుగు, సింహం. త్రిశూలం, ఏనుగు, సింహం. ఈ యొక్క భరతమాత చిత్రంలో ఈ జంతువులు ఏవైతే ఉన్నాయో ఇవి అధికారానికి శక్తికి చిహ్నాలుగా ఉన్నాయి. అదేవిధంగా త్రివర్ణ పతాకం, త్రివర్ణ పతాకం బెంగాల్ స్వదేశీ ఉద్యమ సమయంలో బెంగాల్ స్వదేశీ ఉద్యమ సమయంలో ఎరుపు, ఆకుపచ్చ, పసుపుతో ఈ త్రివర్ణ పతాకం రూపొందించబడింది. బెంగాల్ స్వదేశీ ఉద్యమ సమయంలో అప్పుడు రంగులేంటి? ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. వీటితో త్రివర్ణ పతాకం అనేది బెంగాల్ స్వదేశీ ఉద్యమంలో రూపొందించబడింది. మరొకసారి రంగులేంటి అంటే ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. ఇది బ్రిటిష్ ఇండియాలో ఎనిమిది ప్రావిన్సులను సూచిస్తూ ఎనిమిది కలువ పూలు హిందూ ముస్లింలకు ప్రాతినిధ్యం వహిస్తూ నెలవంక కలిగి ఉంది. భారతదేశంలో బ్రిటిష్ ఇండియాలో ఎనిమిది ప్రావిన్సులు ఉన్నాయి. ఈ ఎనిమిది ప్రావిన్సులను సూచించేవి ఎనిమిది కలువ పువ్వులు. ఈ ఎనిమిది కలువ పువ్వులు హిందూ ముస్లింలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నట్లు నెలవంక కూడా కలిగి ఉంది. అదేవిధంగా నెలవంక కూడా కలిగి ఉన్నట్లు ఈ త్రివర్ణ పతాకంలో చూపబడింది. తర్వాత స్వరాజ్య పతాకం, స్వరాజ్యం పతాకం పంతొమ్మిది ఇరవై ఒకటికి ఈ పతాకాన్ని గాంధీజీ రూపొందించాడు. స్వరాజ్య పతాకాన్ని. ఈ గాంధీజీ రూపొందించిన పతాకంలో రంగులేంటి? ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు. త్రివర్ణ పతాకంలో రంగులేంటి అంటే ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. గాంధీజీ రూపొందించిన పతాకంలో రంగులేంటి అంటే ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు. మధ్యలో రాట్నం ఉంది. స్వయం సహాయాన్ని ఈ యొక్క రాట్నం అనేది సూచిస్తుంది. స్వయం సహాయం గాంధేయవాద ఆదర్శం. ఈ యొక్క ఉద్యమ సమయంలో జెండా మోయడం, ఎత్తి పట్టుకోవడం ధిక్కరణకు చిహ్నంగా మారింది. ఏ ఉద్యమం? స్వరాజ్య ఉద్యమ సమయంలో జెండా మోయడం అనేది ఎత్తి పట్టుకోవడం ధిక్కరణకు చిహ్నంగా మారింది. తర్వాత తరణి చరణ్ చటోపాధ్యాయ, తరణి చరణ్ చటోపాధ్యాయ భరత్ బర్ష్ చరిత్ర రచయిత. భరత్ బర్ష్ చరిత్ర రచయిత తరణి చరణ్ చటోపాధ్యాయ. భరత్ బర్ష్ ఇతిహాస్ అని కూడా ఈ భరత్ బర్ష్ చరిత్రను పేర్కొంటారు.
భరత్బర్ష్ చరిత్ర ఎవరు రాశారు? తరణి చరణ్ చటోపాధ్యాయ. దీనికి ఉన్న మరొక పేరేంటి? భరత్బర్ష్ ఇతిహాస్ అని పేర్కోవడం జరుగుతుంది. ఈ చటోపాధ్యాయ భారత్కి వచ్చిన విదేశీయులు ప్రజల ధైర్యం, నిజాయితీ, వినయం చూసి ఆశ్చర్యపోయేవారని, భారతదేశానికి ఎవరైతే విదేశీయులు వచ్చారో ఆ వచ్చిన విదేశీయులందరూ కూడా ఈ భారతదేశ ప్రజల యొక్క ధైర్యాన్ని, నిజాయితీని, వినయాన్ని చూచి ఆశ్చర్యపోయేవారు అని, ఆ రోజులలో హిందువులు టార్టారీ, చైనా, ఇతర దేశాలను జయించి తమ జెండా ఎగరవేశారు. అంటే ఇతర దేశాలలో కూడా ఈ భారతీయులు తమ జెండాలు ఎగరవేశారు అని. ఇప్పుడైతే చిన్న ద్వీపం నుండి, అంటే ఇంగ్లాండ్ ప్రాంతం, ఈ చిన్న ద్వీపం నుండి కొద్దిమంది సైనికులు భారత్ గడ్డ మీద ఆధిపత్యం చెలాయిస్తున్నారు అని ఈ భరత్ బర్ష్ చరిత్రలో తరణి చరణ్ చటోపాధ్యాయ పేర్కోవడం జరిగింది. తర్వాత ముఖ్యమైన తేదీలు ఈ యొక్క లెసన్లో కొన్ని పేర్కోవడం జరిగింది, అవి చూద్దాం. పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఉత్తరప్రదేశ్లో ఇబ్బంది పడుతున్న రైతులకు బాబా రామచంద్ర నాయకత్వం వహించాడు. ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఇబ్బంది పడుతున్న రైతులకు బాబా రామచంద్ర నాయకత్వం వహించాడు పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది సమయంలో. అదేవిధంగా ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది రౌలత్ చట్టం, జలియన్ వాలాబాగ్ మారణకాండకు వ్యతిరేకంగా గాంధీ మార్గంలో హర్తాళ్ చేయడం జరిగింది. రౌలత్ చట్టము, జలియన్ వాలాబాగ్ మారణకాండకు వ్యతిరేకంగా గాంధీజీ మార్గంలో హర్తాళ్ చేశారు. జనవరి పంతొమ్మిది ఇరవై ఒకటి సహాయ నిరాకరణ ఖిలాఫత్ ఉద్యమం అనేది ప్రారంభించబడింది. పంతొమ్మిది ఇరవై ఒకటిలో సహాయ నిరాకరణ ఖిలాఫత్ ఉద్యమం ప్రారంభించబడింది జనవరి నెలలో. పంతొమ్మిది ఇరవై రెండు ఫిబ్రవరి చౌరీ చౌరా గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమించడం జరిగింది. చౌరీ చౌరా దాంతోపాటు గాంధీజీ కూడా సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమించాడు పంతొమ్మిది ఇరవై రెండు ఫిబ్రవరిలో. మే పంతొమ్మిది ఇరవై నాలుగు అల్లూరి సీతారామరాజు అరెస్టుతో ముగిసిన రెండు సంవత్సరాల సాయుధ గిరిజన పోరాటం మే ఇరవై ఐదు మే నెల పంతొమ్మిది ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పంతొమ్మిది ఇరవై నాలుగో సంవత్సరంలో అల్లూరి సీతారామరాజు అరెస్టుతో ఈ యొక్క రెండు సంవత్సరాల సాయుధ గిరిజన పోరాటం అనేది ముగిసింది. మే నెలలో అల్లూరి సీతారామరాజు అరెస్టు కావడం జరిగింది. డిసెంబర్ పంతొమ్మిది ఇరవై తొమ్మిది లాహోర్ సమావేశం. డిసెంబర్ పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో లాహోర్ సమావేశం. ఈ సమావేశంలో పూర్ణ స్వరాజ్యం డిమాండ్ను కాంగ్రెస్ ఆమోదించింది. పంతొమ్మిది ముప్పై అంబేద్కర్ అణగారిన వర్గాల సమైక్యను స్థాపించాడు. పంతొమ్మిది ముప్పైలో అణగారిన వర్గాల సమైక్యను అంబేద్కర్ స్థాపించాడు. పంతొమ్మిది ముప్పై మార్చి నెలలో దండి వద్ద ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించడం ద్వారా గాంధీజీ శాసనోల్లంఘన ఉద్యమాన్ని ప్రారంభించాడు.
దండి వద్ద ఉప్పు చట్టాన్ని గాంధీజీ ఉల్లంఘించడం ద్వారా శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని మార్చి నెలలో ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది ముప్పై ఒకటి గాంధీజీ శాసనోల్లంఘన ఉద్యమాన్ని ముగించాడు ముప్పై ఒకటిలో. ముప్పై ఒకటి డిసెంబర్లో రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు గాంధీజీ. అదేవిధంగా పంతొమ్మిది ముప్పై రెండు శాసనోల్లంఘన ఉద్యమం తిరిగి ప్రారంభించబడింది. పంతొమ్మిది ముప్పై రెండులో శాసన ఉల్లంఘన ఉద్యమం తిరిగి ప్రారంభించబడింది. అదేవిధంగా కొత్త పదాలు కూడా కొన్ని పేర్కోవడం జరిగింది. అందులో బలవంతపు నియామకం అంటే వలస రాజ్య ప్రజలను సైన్యంలో చేరమని బలవంతం చేసే ప్రక్రియ. వలస రాజ్యంలో ఉన్న ప్రజలను అంటే ఉదాహరణ బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చినప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజలను ఆ బ్రిటిష్ సైన్యంలో చేరమని బలవంతం చేసే ప్రక్రియనే బలవంతపు నియామకమని పేర్కోవడం జరిగింది. బహిష్కరణ, దీనిని బాయ్కట్ అంటాం. సాధారణ నిరసన లాంటిది ఇది. వ్యక్తులతో వ్యవహరించడానికి, సహవాసం చేయడానికి, కార్యకలాపాలలో పాల్గొనడానికి, వస్తువులను ఉపయోగించడానికి కూడా నిరాకరించడమే బాయ్కట్ అంటే. అంటే ప్రతి దానిని నిరాకరించడం, వ్యక్తులతో కలిసి ఉండడానికి కానీ, లేదా వారితో సహవాసం చేయడానికి కానీ, వివిధ కార్యకలాపాలలో పాల్గొనడానికి కానీ, వివిధ వస్తువులు ఉపయోగించడానికి కానీ అన్నిటినీ కూడా నిరాకరించడమే బాయ్కట్ అని లేదా బహిష్కరణ అని పేర్కొంటారు. అదేవిధంగా దిగ్బంధనం, ఒక దుకాణం, కర్మాగారం, కార్యాలయ ప్రవేశాన్ని అడ్డుకునే ప్రదర్శన. అంటే దిగ్బంధనం అంటే అడ్డుకునే ప్రదర్శనని దిగ్బంధనం అని చెప్తారు. బెగర్, ఎలాంటి చెల్లింపులు చేయకుండా, అంటే వారికి ఎటువంటి పారితోషికం కానీ, ఎటువంటి శాలరీస్ కానీ, ఎటువంటి ఆర్థికపరమైన లావాదేవీలు లేకుండా గ్రామస్తుల చేత బలవంతంగా పని చేయించుకోవడమే బెగర్ అంటే. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో టెన్త్ క్లాస్లోని హిస్టరీ విభాగంలో లెసన్ కంప్లీట్ చేయడం జరిగింది. రేపటి వీడియోలో మరో క్లాసుతో మేము ముందుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.